Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఇరవయో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇంత కష్టపడుతున్నావు, కానీ ఈ లోకంలో కష్టం ఒకరిది, ఫలితం మరొకరిది. అందుకు ఉదాహరణగా నీకొక చిన్న కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక నగరాన్ని ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆమెను చాలా ప్రేమగా పెంచి పెద్ద చేశారు. రాజకుమార్తె అన్ని విద్యలు నేర్చుకుని పెళ్లికి తగిన వయసుకు వచ్చింది. రాజు తన కుమార్తెకి పెళ్లి చేద్దామని అనుకుంటుండగా ఆమెకు ఒక వింత జబ్బు మొదలైంది. ఆమె నిద్ర, ఆహారం మానేసి అర్థం లేని మాటలు మాట్లాడుతూ తన్ను తాను మర్చిపోయిన స్థితిలో పడింది. ఆమె రోజురోజుకు బలహీన పడిపోతుండటంతో రాజు ఆమెకు వైద్యుల చేత చాలా చికిత్సలు చేయించాడు. ఆ చికిత్సలేమీ పనిచేయకపోగా ఆమె జబ్బేమిటో కూడా వైద్యులకు అర్థం కాలేదు. ఏం చెయ్యాలో తెలియక రాజు తన కుమార్తె జబ్బును నయం చేసిన వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని, తన తర్వాత అతన్నే రాజును చేస్తానని దేశమంతా చాటింపు వేయించాడు. ఈ వార్త విని ఎంతోమంది గొప్ప వైద్యులు వచ్చారు. కానీ ఒక్కరు కూడా రాజకుమార్తెను బాగు చేయలేకపోయారు. ఇలా ఉండగా ఆ పట్టణానికి ఒక సన్యాసి వచ్చి ఊరి చివర ఉన్న గుడిలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఆ సన్యాసి పట్టణంలోని ప్రజల రోగాలన్నిటినీ నయం చేయసాగాడు. ఆయన గురించి పట్టణమంతా చెప్పుకోవడం మొదలైంది. కొన్నాళ్లకు రాజుగారి వరకు వెళ్ళింది. ఆశ చావదు కనుక రాజు తన కుమార్తెను పల్లకిలో ఎక్కించుకుని తన వారందరితో కలిసి గుడికి వెళ్ళి సన్యాసిని కలిశాడు. సన్యాసి రాజకుమార్తెను చూసి ఆమెకు జబ్బేమీ లేదని, ఒక బ్రహ్మరాక్షసి ఆమెను ఆవహించిందని రాజుకు చెప్పాడు. ఆ బ్రహ్మరాక్షసిని వదిలించే ఉపాయమేమిటి అని రాజు సన్యాసిని అడిగాడు. మహారాజా, రేపటి నుంచి మీ కుమార్తె చేత బ్రాహ్మణులకు దానాలు ఇప్పించండి. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు వచ్చిన బ్రాహ్మణులు ఏది అడిగితే అది ఇవ్వండి. ఈమె ఎవరికైతే దానం ఇవ్వడానికి ఒప్పుకోదో వాడే బ్రహ్మరాక్షసిని వదిలించగలడు అన్నాడు సన్యాసి. రాజు మన్నాడు నుండి తన కుమార్తె చేత బ్రాహ్మణులకు దానాలు ఇప్పించడం మొదలుపెట్టాడు. ఎక్కడెక్కడి నుంచో బ్రాహ్మణులు వచ్చి దానాలు తీసుకున్నారు. రాజకుమార్తె ఎవరికీ దానం ఇవ్వడానికి నిరాకరించలేదు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు ఒక